చేతకానంలో చెప్పి సైతాను నీ దగ్గర ఏం లేదని చెప్పింది. ఇన్ని సంవత్సరాలు పెట్టి ప్రార్థన కొత్తంటే నీకు పిల్లలే పుట్టలేదు, నీ కడుపే కాలేదు, నీకు ఎన్ని ఉన్నాయి ఏం సుఖం, ఆ ఎలియాజు నీ ఆస్తికర్త అని సాతాను చెబుతాడో లేదో, నేను ఒక ఆవగింజని. అందరు చెప్పాలి, చెప్పు, స్తోత్రం చెప్పు మంచిగా. నేను ఏ గింజని? పరలోక రాజ్యం దేన్ని పోలి ఉంది? హల్లెలూయా చెప్పండి. మంచి చెప్పాలని చెప్పిన మర్యాదగా చెప్పు, గట్టి చెప్పు. పరలోక రాజ్యం ఆవగింజను పోలి ఉన్నది. గింజ చిన్నదే, మోసే చిన్నోడే, ఊర్లో అమాయకుడే, డబ్బులు లేనోడే, ఇల్లు లేనోడే, వాకిలు లేనోడే, లోపల నాటినోడు మాత్రం పెంపొందు చేస్తూనే ఉన్నాడు. కొట్టు చప్పట్లో. నువ్వు చిన్నోడివే, నీ ఇల్లు చిన్నదే, నీ కుటుంబం చిన్నదే, నీ స్థాయి చిన్నదే, నీ చదువు రాకపోవచ్చు, ఆహారం రాకపోవచ్చు, భూమి లేకపోవచ్చు, ఆస్తులు లేకపోవచ్చు, అంతులు లేక అంతస్తులు లేకపోవచ్చు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, కానీ నిన్ను నాటినోళ్ళలో నీలో ఒక ఆవగింజ స్టాండర్డ్ నాటాడు ఆయన. చప్పట్లు కూడా.